Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోతున్న మహాలక్ష్మి 15వ ఎపిసోడు. అన్నయ్య ఇంత లేటా? అందరూ నవ్వేశారు. నాన్నగారు కూడా నువ్వు రాలేదని కోపడుతున్నారు, త్వరగా షాపింగ్ మాల్కి రా అని ప్రేమతో చెప్పి ఫోన్ పెట్టేసింది ప్రియ. ఫోన్ పెట్టేసి గాయత్రి వైపు చూస్తుంది ప్రియ. ఏంటి ఇంకా రాలేదా అంటూ తన కళ్ళతోనే సైగ చేస్తుంది గాయత్రి. రాలేదు మమ్మీ అని తండ్రికి వినపడకుండా చెప్పింది ప్రియ. మహా, నీకేం కావాలో అన్నీ కొనుక్కో, నీకేమైనా తెలియకపోతే ప్రియ దగ్గర అడిగి అంతా చూసుకుంటుంది అని అంటాడు రాకేష్ వర్మ మహాతో ప్రేమగా. అలాగే అంటూ తల ఊపుతుంది మహా. అలాగే డాడీ, నేను చూసుకుంటానురా. మహా, మనం వెళ్ళి నీకు నచ్చినవి కొనుక్కుందాం. సూర్య నువ్వు మా వెంటరా అంటూ సూర్యని కూడా పిలుస్తుంది ప్రియ. ఇక చేసేదేమీ లేక సూర్య వాళ్ళ వెంట వెళ్తాడు. చూడు మహా, ఇక్కడ దొరకని వస్తువులంటూ ఏమీ ఉండవు. ఇది సిటీలో టాప్ 1 షాపింగ్ మాల్. నీకు ఇక్కడ ఏది కావాలన్నా దొరుకుతుంది, డైమండ్ రింగ్ నుంచి హై హీల్స్ వరకు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఒక్కొక్క చీర కొనుక్కొని నాకు చూపించు, నాకైతే బాగా సూట్ అవుతాయో అవన్నీ ఇస్తాను. ఇంకొకటి రేపు పార్టీలో కట్టుకోవడానికి ఒక మంచి డ్రెస్ చూస్తాను, బాగుంటుంది మహా అని అంటుంది ప్రియ. మహా ప్రియ మాట్లాడుకోవడం చూసిన కాంచన వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తుంది. సూర్య ఏది పట్టనట్లుగా తనకి మెల్లిగా మొబైల్ చూసుకుంటూ అక్కడే ఉన్న ఒక చైర్లో కూర్చుంటాడు. ఇప్పుడిప్పుడే ఇది తేలదులే అనుకుంటూ, ఏమైంది మహా, నీకేదీ నచ్చడం లేదా అని చిన్నగా అడిగింది కాంచన మహాని. అమ్మ కూడా ఉంటే చాలా బాగుండేది పిన్ని, నాకెందుకో చాలా దిగులుగా ఉంది. రేపు తను ఒక్కగానొక్క కూతురికి రిసెప్షన్ జరగబోతుంది, కానీ అమ్మ నా పక్కన లేకపోతే నాకు చాలా బాధగా ఉంది. నిజమే, కూతురికి తల్లి ఇలాంటప్పుడే తోడుగా ఉండాలి. కానీ అక్కయ్య ఇలాంటప్పుడు మహాకి తోడుగా ఉండకుండా ఎక్కడో దూరంగా ఉంది అని మనసులో అనుకుంటుంది కాంచన. మహా, మనం నిన్న కూడి కాల్ చేద్దాం. చేద్దాం పిన్ని అంటూ చెప్తుంది. శ్రవణ్ కూడా మొబైల్ తీసుకొని వీడియో కాల్ చేస్తుంది సుందరమూర్తికి కాంచన. బావగారు మీరందరూ బాగున్నారా అని అడుగుతుంది కాంచన. కాంచన, మహాలక్ష్మి ఎలా ఉంది, ఇంకా బాధపడుతూనే ఉందా? అలాంటిదేమీ లేదు బావగారు, మీరేం కంగారు పడకండి, మహా చాలా సంతోషంగా ఉంది అంటూ మహా వైపు తిప్పుతుంది మొబైల్ని. మహా చాలా ఆనందపడిపోతూ, నాన్న ఎలా ఉన్నారు అని ఆనంద బాష్పాలతో అడుగుతుంది.
తండ్రిని చూసిన ఆనందం మహామొహంలో స్పష్టంగా కనబడుతుంది. బంగారు కొండ, మేం చాలా బాగున్నాం మహా, నువ్వు ఇంకా బాధపడుతూనే ఉన్నావా? లేదు నాన్న, నేను చాలా బాగా ఉన్నాను. కాకపోతే అమ్మ మీరు ఇక్కడ లేరని ఒక చిన్న బాధ అంతే అంటుంది. అవునా తల్లి, మీ అమ్మ నేను ఎలాగైనా ఒప్పించి ఒక 10 రోజులు అక్కడికి తీసుకొస్తాను, నువ్వేం కంగారు పడకు నాన్న. బాబాయ్ పిన్ని దగ్గర ఉన్నారు కదా నాన్న అని ఆర్దిగా పిలుస్తుంది మహా. నాన్న, అమ్మని దగ్గరగా ఉందా? అమ్మ నా దగ్గర వెళ్ళినా మహా అని అడుగుతాడు. తల్లి మీద కోపం తగ్గిపోతుందని ఆనందంతో సుందరరామమూర్తి. వద్దు నాన్న, అమ్మని చూస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. అమ్మకు చెప్పు నేనేమి ఇక్కడ బాధపడటం లేదని, నువ్వు కూడా బాధపడకు అంటూ మహా మాట్లాడి చిన్నుకి ఇవ్వనా అని చాలా ఆనందంగా అడుగుతుంది. కూతుర్లో వచ్చిన ఈ మార్పుకి సుందరరామమూర్తి ఆశ్చర్యపోతాడు. మొదట్లో వెళ్ళనని చాలా మారం చేసింది. సరస్వతి ఎంత నచ్చ చెప్పినా అస్సలు వినలేదు. సరస్వతి నేను చనిపోతానని బెదిరించిన తర్వాతే అక్కడికి వెళ్ళింది. కానీ మహా ఇంత సంతోషంగా ఉండడం చూస్తుంటే సుందరరామూర్తికి నోట మాట రావడం లేదు. చిన్నుతో ఏదో మాట్లాడాను అనిపించి ఇక ఫోన్ పెట్టేశాడు సుందరరామమూర్తి. ఆనందంతోనే తన భార్య దగ్గరికి వెళ్ళి, సరస్వతి, మహా చాలా మారిపోయింది, తను చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనం లేమనే దిగులు తప్పితే ఇంకే బాధ లేదు మహాకి. అమ్మాయిలో వచ్చిన మార్పు నువ్వు కనుక చూస్తే ఇక అసలు నువ్వు డ్యాన్స్ వేస్తావు తెలుసా అంటూ సుందరరామమూర్తి. మహా అవునా అంటుంది పిండి ఆరబోస్తూ ఆరు బయట. సరస్వతి బిహేవియర్ సుందరానికి చాలా బాగా తెలుసు. అతను కనిపెట్టేశాడంటే నీకు ముందే తెలుసు మహా, మన మహా అక్కడ చాలా ఆనందంగా ఉందని. అవును అన్నట్లు తల ఊపుతుంది. ఎవరు చెప్పారు, కాంచనా నేనా అని అడుగుతాడు సుందరరామమూర్తి. అవునన్నట్లు తల ఊపుతుంది. మరి నాకెందుకు చెప్పలేదు, నేను కూడా సంతోషంగా ఉండేవాణ్ణి కదా, అంత సంతోషం పడిపోవడానికి అక్కడ ఏం లేదులేండి అని జరిగిందంతా చెప్తుంది సరస్వతి. పర్వాలేదులేవోయ్ సరస్వతి, ఈ మాత్రం ఇంప్రూవ్ అయినా వచ్చింది కదా అంటూ సంతోషిస్తాడు సుందరరామమూర్తి. చిన్న విషయానికి సంతోషపడుతున్న సుందరరామమూర్తి చూస్తుంటే సరస్వతి నవ్వుతుంది. ఇంకా ఉందండి. అలాగే మీరు నా video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా మీకు మరెన్నో ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకువస్తాను. ఈ స్టోరీలో మీకు మహాలక్ష్మి నచ్చిందా లేదా ప్రేమ్ నచ్చాడా లేదా ఏ క్యారెక్టర్ నచ్చినా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ స్టోరీకి మీ అందరి ఆదరణకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much my dear friends.